Hello guys, welcome back to HemaPavan channel. So కొంచెం డిఫరెంట్గా ఏంటంటే కొంచెం sarees బిజినెస్ స్టార్ట్ చేశాను. జస్ట్ ఒక ట్రై చేద్దామనేసి. ప్రజెంట్ అయితే ఇది టిష్యూ పట్టు శారీ అండి, నవ్య పట్టు అంటారు బయట అయితే మనకి. సో ఈ శారీ ఎంత బాగుందంటే లైక్ నా ఏజ్ వాళ్ళకైతే చాలా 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 బాగుంటుంది. లైక్ ఫస్ట్ నేను ఇది ఒక పీసే అనుకున్నాను, బట్ చూసాక నాకు బాగా నచ్చి ఇంకా ఇన్ని పీసెస్ మీకోసం తీసుకొచ్చాను. సో ఇది చాలా బాగుంది, కట్టుకుంటే మనకి ఈ విధంగా లుక్ వస్తుంది. టిష్యూ శారీ అనమాట. సో ఇది ప్రైస్ వచ్చి చాలా తక్కువ అండి, నేను ఇచ్చేదైతే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే. సో ఇంకా మీరు తొందరగా ఆర్డర్ పెడితే ఇంకా డిస్కౌంట్ లభిస్తుంది. And coming to colour, light ash colour mix అయ్యింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది చూడండి సిల్క్ శారీ, ఇది కూడా బాగుంది. సో ఇందులోనే ఇవి ఫోర్ కలర్స్ మొత్తం మనకి. సో మీరు చూస్తే one two three four four colours available ఉన్నాయి రైట్ now. So మీకు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నాకు పింగ్ చేయండి. And coming to next sari, ఇది కూడా సేమ్ అండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. కాకపోతే ఇది ఆల్ మిక్స్ అనమాట. అంటే ఇందులో అన్ని కలర్స్ మిక్స్ అయ్యి వస్తాయి. ఇది కూడా వేసుకుంటే మీరు, అంటే నేను నాకు బాగా నచ్చాయి యాక్చువల్గా చెప్పాలంటే. సో మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. లైక్ కాలేజ్ అమ్మాయిలకైనా లేకుంటే లైక్ న్యూలీ వెడ్స్ అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. కొంచెం ట్రై చేద్దాం weekends whenever I have time అనేది. సో నేనైతే కొన్ని sarees మంచి quality and low price and best colours అనేవి తీసుకొచ్చాను, యూనిక్ కలర్స్. సో ఇవి ఇప్పుడు వన్ బై వన్ మీకు చూపిస్తాను. సో వాటి ప్రైస్ కూడా నేను చెప్తాను, so don't miss it. So చూసారా ఎంత బాగుందో లుక్. సో ఇక్కడ వచ్చి ఇది ఇంత బార్డర్ వచ్చింది, లాంగ్ బార్డర్. సో చాలా బాగుంటుంది కలర్ అయితే, లైక్ ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. సో నేనైతే ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. So మనకి ఇదే ప్యాటర్న్లో ఇదే దాంట్లో మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లోనే ఇంకా ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో అవి నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అనమాట. సో ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా చూస్తున్నారు కానీ బయట మనం వేసుకుంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్ అయినా ఏవి కానీ. సో చాలా బాగుంది. ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్ రూపీసే. ఇందులో మనకి పింక్ బార్డర్ వచ్చింది. సో చూడండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చి వెరీ వెరీ యూనిక్, చాలా బాగుంటుంది. లైక్ సో చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, green colour combination, light green. So ఈ పట్టు బార్డర్ వచ్చింది. సో ఇది కూడా బాగుంటుంది ఈ కలర్ కూడా. సో ఇది కూడా ఫైవ్ నైంటీ నైనే. సో ఇంకో లాస్ట్ కలర్ ఉంది. సో ఇదిగోండి లైట్ బ్లూ కలర్. సో ఇది ఒక డిఫరెంట్ కలర్ అనమాట. సో టిష్యూలో ఈ కలర్స్ చాలా యూనిక్. సో అందుకనే నేను ఇవి తీసుకున్నాను. సో ఇవి అయితే మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. దీనికి కూడా పింక్ బార్డర్ వస్తుంది. సో ఖచ్చితంగా బాగుంటుంది. ఇది చూడండి ఎంత లుక్ వస్తుందో మనకి.
సో ఇది చూసారా, ఇది వన్ మోర్ కలర్ అనమాట. అందులోనే టిష్యూ పట్టు శారీలోనే నవ్య పట్టు. అయితే ఇది ఏంటంటే మల్టీ కలర్ అనమాట. అంటే మనకి ఇక్కడ గ్రీన్, బ్లూ, మనం ఫస్ట్ చూపించిన ఆరెంజ్, ఈ కలర్ అన్ని మిక్స్ అయ్యి ఉంటుంది. సో మల్టీ కలర్ అనమాట. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా ఏదో మనకి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసారా గ్రీన్ కలర్ బార్డర్. సో ఇది కూడా చాలా బాగుంది. సో దీని ప్రైస్ కూడా మనం మల్టీ కలర్ అయినా కూడా ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. సో వన్ మోర్ కలర్ అండి. సో ఇది చాలా యూనిక్ కలర్. అండ్ ఇప్పుడు అంతా ఆరెంజ్ నడుస్తుంది, ఆరెంజ్ బాగా నచ్చుతుంది కదా. సో ఇప్పుడు చూడండి, ఇదైతే చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టిష్యూ బార్డర్ వచ్చింది మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో. అండ్ ఇక్కడ చూస్తే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఎంత సింపుల్గా అంటే మనం కానీ మన పేరెంట్స్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చి నేను సిక్స్ నైంటీ నైన్ అండి. సో ఇది చాలా బాగుంది and bright colour. So don't miss it. So six ninety nine రూపీసే అండి ఇది. So hello guys, so next saree వచ్చి ఏంటంటే సోన్ మార్క్ డిజిటల్ ఫ్యాన్సీ శారీ. చాలా బాగుంది. ఎంత ఇట్లా చూడండి పట్టుకుంటే ఎట్లా ఉందో. సో నాకైతే చాలా నచ్చింది ఇదైతే. సో ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది. సో చాలా యూనిక్గా బయట కూడా నాకు తెలిసి ఇలాంటివి దొరకదు. చూడండి ఇక్కడేమో కలంకారీ వచ్చేసింది, ఇక్కడేమో సిల్క్లా వచ్చింది. ఎంత బాగుందో. So don't miss this. So only eight ninety nine rupees. Sorry green colour Kalamkari border వచ్చింది. ఎంత లెంతీ బార్డర్ అనమాట. సో ఆ శారీ మాత్రం సూపర్ ఉంది. కలర్ అయితే నాకు తెలిసి చాలా unique colour, coffee colour. So ఎలాంటి వాళ్ళకైనా బాగుంటుంది ఇది కూడా. సో ఫ్యాన్సీ లుక్ అండి కంప్లీట్గా. So don't miss it, only eight ninety nine rupees. So one more colour వచ్చి చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఒక యూనిక్ పీసే తీసుకొచ్చాను, ఒక్క పీసే. సో చాలా బాగుంది. సో ఇక్కడ మనకి red and green ever green కదా. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది మనకి. గ్రీన్ అండ్ రెడ్ ఎవరికైనా చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ఇదేమో శారీ ఇలా ఉంది. సో దీని ప్రైస్ వచ్చి మనం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వబడుతుంది. సో చూడండి అన్నిటి అన్ని శారీస్ కూడా బ్లౌజ్ ఉంటుందండి, కానీ చాలా మెత్తగా ఎంత కంఫర్ట్గా, అంటే మనం పట్టు శారీస్ అనుకోండి కొంచెం ఇదవుతుంది కదా. సో ఇదైతే మనం ఎలా కట్టుకుంటే అలా వస్తుంది ఈ శారీ. సో చాలా బాగుంది. ఇదైతే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి, don't miss it. ఎంత బాగుందో. సో నెక్స్ట్ శారీ చూసారా, వెరీ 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 నైస్ కదా. సో ఇప్పుడు నేను తెచ్చిన అన్ని శారీస్లో ఇది నా ఫేవరెట్. ఇంతకీ ఇది ఏం శారీ అనుకుంటున్నారా, కంచీపురం పట్టు అనమాట. సో చాలా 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 బాగుంది. వెరీ వెరీ గ్రాండ్ లుక్, అంటే లైక్ రెగ్యులర్గా దొరికే పీస్ కాదండి ఇది. సో చూడండి ఎంత చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది. సో బట్ ఇదైతే మనకి జస్ట్ కేవలం మనము ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి ఇది సేల్ చేస్తున్నాము. Very grand look.
సో అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, బార్డర్ అయితే ఇలా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ అంటే ఏ ఏ సీజన్లో అయినా కంఫర్ట్గా వేసుకొని ఎలాంటి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రావెలింగ్ అయినా మనం వేసుకోవచ్చు, అంత బాగుంది ఇది. Is a weightless. So చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. So don't miss it, only eight ninety nine rupees. Hello guys, so next saree చూసారా ఎంత బాగుంది కదా. సో ఇది మాత్రం కొంచెం బడ్జెట్ అయినా కానీ చాలా బాగుందండి. సో జల్ కట్ అనమాట. అండ్ థ్రెడ్ వర్క్ ఎంత బాగుందంటే ఎంత కంఫర్ట్. అండ్ ఈ కలర్ చూసారా మీరు, చాలా యూనిక్ కలరు. లైక్ మనకి ఎట్లాంటి ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా కంఫర్ట్గా చాలా సాఫ్ట్గా ఉంది శారీ అంతా ఇలా వస్తుందన్నమాట. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి only fifteen ninety nine only. So don't miss it, okay. So చాలా బాగుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్ ఉంది. సో ఈ కలర్ నాకు తెలిసి ఇది మీకు చాలా నచ్చుతుంది, కుంకుమ కలర్. చూడండి ఎంత బాగుందో. అండ్ చూడండి లేస్ కూడా ఇలా ఎంత చక్కగా ఇచ్చారో. సో ఇది కుంకుమ కలర్. ఈ రెండే ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్ అయితే. సో ఇవి మాత్రం అస్సలైనా కానీ మళ్ళీ మళ్ళీ ఇలాంటివి దొరకవు, అంత బాగున్నాయి ఈ వర్క్లో. ఒక్కసారి అని ఇలాంటిది ఉండాలనుకుంటాం కదా. So don't miss it, only fifteen ninety nine rupees మాత్రమే. సో చూడండి బార్డర్ అంత ఎంత బాగుందో. సో ఈ కలర్ ఈ కలర్ సెలెక్ట్ చేసుకొని చెప్పండి. సో హలో గైస్, చూసారా నెక్స్ట్ సారీ ఎంత గ్రాండ్ లుక్ ఉంది కదా. గ్రీన్ అంటే ఫస్ట్ అండి. సో గ్రీన్ ఏ అమ్మాయికైనా ఎంత చక్కగా కనిపిస్తుందో. సో ఈ శారీ చూడండి బార్డర్ ఎలా వచ్చింది. అండ్ ఈ శారీ అంతా చిన్న చిన్నగా పువ్వులు ఇట్లా మంచిగా వచ్చాయి. అండ్ ఇది వచ్చి అంటే బ్లౌజు సేమ్ మనం మగ్గం వర్క్ చేసుకున్నంత గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట సైడ్కి. సో ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి only seven ninety nine. So అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇది కూడా చాలా బాగుంది. హలో గైస్, నెక్స్ట్ శారీ చూసారా, బ్లాక్. సో బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ ఇదైతే ఆ బ్లాక్ లవర్స్ అందరికీ చాలా కంఫర్ట్ ఉండే శారీ అండి. సో జార్జెట్ వచ్చింది, చాలా కంఫర్ట్గా మెత్తగా మనం ఎలా అంటే అలా ఉండే శారీ. సో ఈ శారీ వచ్చి చాలా యూనిక్గా ఉంది. అండ్ ఈ పీస్ ఇలాంటిది ఎక్కడ చూసి ఉండదు నాకు తెలిసి. సో ఈ శారీ వచ్చి మనకి price eight ninety nine rupees మాత్రమే. సో చాలా బాగుంది, don't miss it. చూడండి ఎంత కంఫర్ట్ ఉందో, మెత్తగా. సో మనం ఎలా ఫోల్డ్ చేయాలంటే అలా చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. Hello guys, so next sari వచ్చి మల్మల్ కాటన్ అనమాట, ప్యూర్ కాటన్. అంటే ఈ పీస్ మాత్రం ఒక్కటే తెచ్చాను, ఎందుకంటే ఇది అంత మెత్తగా ఉంది. సో ఇందులో వేరే కలర్స్ కూడా ఉన్నాయి, బట్ ఈ కలర్ అనేది చాలా బాగుంది. చూసారా ఎంత మెత్తగా ఉందంటే శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంది. అంటే చాలా కంఫర్ట్ ఉంది, ప్యూర్ కాటన్ అనమాట. మల్మల్ కాటన్ ఇప్పుడు చాలా మంది తీసుకుంటున్నారు కదా, అందులో ఇది శారీ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి six ninety nine rupees. So చాలా బాగుందండి, కాటన్లో ఇంత మెత్తగా అనేది రియల్గా చాలా బాగుంది. So don't miss it.
So next sari అండి, very very unique colour. And ఇప్పుడు మనం అసలు ఈ కలర్ లేకుండా అసలు ఉండలేకపోతున్నాము. సో ఈ కలర్లో ఇంత కంఫర్ట్గా, ఇంత మెత్తగా, సో మనం రెగ్యులర్ వేర్కైనా పార్టీ వేర్కైనా వేసుకునే అంతగా ఎంత బాగుంది చూడండి. అండ్ ఈ శారీ వచ్చి మనకి only six ninety nine rupees అనమాట. సో చాలా బాగుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో, మనం ఎలా అంటే అలా వేసుకోవచ్చు ఈ శారీ అనమాట. సో చాలా బాగుంది. So don't miss it, only six ninety nine rupees. Colour మాత్రం అవసరం అండి, యూనిక్ కలర్, ఎంత బాగుందో. సో నెక్స్ట్ శారీ వచ్చి మనకి సిల్క్ శారీ అండి, చాలా బాగుంది. సో ఇప్పుడు అంతా లవ్ షేప్స్, లవ్ సింబల్స్ కదా, సో ఆ ట్రెండీలో ఒక యూనిక్ పీస్ అనేది తీసుకొచ్చాను. సో ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చి సపరేట్గా వచ్చింది మనకి. అండ్ ఈ శారీ వచ్చి మనకి కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా, మెత్తగా, సాఫ్ట్గా. సో సింపుల్గా తొందరగా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇట్లా వేసుకొని వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. సో చాలా బాగుంది, don't miss it, only four ninety nine rupees. So and ఫైనల్గా మనకి ఈ శారీ వచ్చిందండి. ఇది చాలా బాగుంది, ఇది కాటన్ మిక్స్ కూడా ఉంది. సో ఈ శారీ వచ్చి మనకి only six ninety nine rupees అండి. అండ్ ఇదిగోండి శారీ వచ్చి ఇలా కనిపిస్తుంది మనకి. సో బ్లౌజ్ అనమాట మనకి మగ్గం వర్క్ లాగా ఇక్కడ మనకి కనిపిస్తుంది. అండ్ చాలా ఏంటి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. So don't miss it. And ఇందులోనే నేను ఫోర్ మోర్ కలర్స్ తీసుకొచ్చాను, అవి కూడా మీకు చూపిస్తాను. సో చూడండి. అండ్ ఈ కలర్ అయితే కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి క్రీమ్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా ఉందో శారీ మొత్తం, ఎంత మెత్తగా సాఫ్ట్గా బాగుందో. సో ఇది just six ninety nine rupees అండి. నాకు తెలిసి ఈ ప్రైస్లో ఇలాంటి శారీ అయితే యూనిక్ పీస్లు అయితే రావు. So don't miss it, only six ninety nine rupees. So ఇది క్రీమ్ కలర్ చాలా బాగుంది, ఇది కూడా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ పీస్ వచ్చి మనకి యాష్ కలరు. సో ఇది కూడా బాగుందండి, చూడండి. అదే సేమ్ డిజైన్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ అయితే ఇంత బార్డర్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. యాష్ కలరు, రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అనేవి మనం తీసుకొచ్చాము. Only six ninety nine rupees. And next colour వచ్చి wow, light pink, rose colour. So అందరికీ చాలా ఫేవరెట్ ఇది. అండ్ లైట్ పింక్ అందరికీ ఇది చాలా బాగా నచ్చుతుంది. సో ఈ ఈ కలర్లో కూడా మనం ఒక పీస్ తీసుకొచ్చాము. చూడండి, బార్డర్ అయితే ఇలా వస్తుంది, సారీ అంతా ఇలా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చి కూడా మనకి just six ninety nine rupees. And one more colour.
So ఇది చూడండి, ఇది కూడా లైట్, ఇంకా లైట్ పింక్లో వెరీ లైట్ ఆరెంజ్ మిక్స్ వస్తుంది. సో చాలా బాగుంది. ఇది కూడా, ఈ కలర్ కూడా మీరు ఎక్కడ చూసి ఉండరు. ఎప్పుడు రెగ్యులర్గా కట్టేవి కాకుండా ఇది డిఫరెంట్ కలర్లో తీసుకొచ్చాం అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా just six ninety nine rupees అనమాట. చాలా బాగుంది, don't miss it. So ఇది one more colour and this is border. And ఇక్కడ వచ్చి మనకి శారీ ఇలా వస్తుంది. And one last colour light green అండి. అంటే మనకి బ్లౌజ్ వచ్చి డార్క్ వస్తుంది, బట్ కలర్ ఏమో లైట్ వస్తుంది. So don't miss it. ఇది కూడా చాలా బాగుంది. అండ్ కమింగ్ టు బార్డర్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. మీరు చూస్తే పిక్ ఇలా వస్తుంది. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. అయితే మీరు క్లాత్ చూడట్లే కానీ చాలా కంఫర్ట్ అండి. Only six ninety nine rupees కంటే మనకి చాలా best price. So don't miss it. So yeah, this is the last colour, green. So చూసారు కదండి అన్ని శారీస్. సో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి ఫర్ లింక్ అండ్ మెసేజ్ చేయండి in Instagram Hema Hema Pavan seventeen. So thank you, thank you for watching this video. Bye bye. Please do support me.